హలో ఫ్రెండ్స్, ఈరోజు ఇంకో ఎమోషనల్ స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. ఒక కార్ యాక్సిడెంట్ ఈ ఇద్దరు పిల్లల లైఫ్ని ట్రాజడీ చేసేసింది. అప్పటి వరకు స్కూల్కి వెళ్తూ సరదాగా తన జీవితాన్ని గడుపుతున్న వీరన్ అలానే తన చెల్లి తన అమ్మ ఒళ్ళో ఎప్పుడూ ఆడుకుంటూ ఉండేది. అటువంటి ఫ్యామిలీ ఒక్కసారిగా యాక్సిడెంట్కి గురి అయింది. అంతే, వీరన్ మరియు తన చెల్లి రోడ్డు మీదకు వచ్చేశారు. వీరన్ తల్లిదండ్రులది లవ్ మ్యారేజ్. సో వాళ్ళకంటూ ఎవరూ బంధువులు లేరు. వీరన్ తండ్రి చాలా పెద్ద బిజినెస్ మ్యాన్. ఉన్న దాంట్లో వాళ్ళు చాలా సరదాగా గడుపుతూ ఉండేవారు. ఒక యాక్సిడెంట్ వాళ్ళ లైఫ్ని ట్రాజడీ చేసేసింది. ఒకసారి వీళ్ళు బయటికి వెళ్ళారు. ఒక లారీ వచ్చి ఆ కార్ని గుద్దడం వల్ల తల్లిదండ్రులు అక్కడే మరణించారు. వీరన్ మరియు తన చెల్లి మిగిలిపోయారు. కానీ అప్పుల వాళ్ళు వచ్చి ఆ ఇంటిని స్వాధీనం చేసుకున్నారు. బంధువులు ఎవరూ లేకపోవడంతో వీరన్ ఒక్కడే అయిపోయాడు. తన చెల్లిని ఎలా పెంచుకోవాలో తనకి అర్థం కాలేదు. ప్రతిరోజు ఏదో ఒక తిండి దొరుకుతుంది అని రోడ్ల మీద తిరుగుతూ ఉండేవాడు. ఒక్కసారిగా తన తల్లిదండ్రులు చనిపోవడంతో 10 సంవత్సరాల వీరన్ చాలా అంటే చాలా కష్టాల్లో కూరుకుపోయాడు. అడుక్కొని తన చెల్లికి పాలు ఇప్పించేవాడు. తన చెల్లి తను ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ చాలా అంటే చాలా కష్టాలు పడుతూ ఉన్నారు. ఒకరోజు వీరన్ ఎండలోనే కూర్చుని తన చెల్లిని ఆడిపిస్తూ ఉన్నాడు. చాలా అంటే చాలా ఆకలి వేస్తుంది, దాహం వేస్తుంది, కానీ కొనుక్కోవడానికి డబ్బులు లేవు. ఒక్కసారిగా తన చెల్లిని చూశాడు. తన చెల్లి మొత్తం ఎర్రగా అయిపోతుంది. ఏమైంది చెల్లి, ఏమైంది చెల్లి అని తను తడుపుతూ ఉంటాడు. కానీ ఆ పాప లెగదు. దాంతో వీరన్ చాలా భయపడిపోతాడు. పాపకి ఒళ్ళు చాలా వేడి అయిపోతుంది. సమీపంలోనే ఉన్న చాలా మందిని సహాయం అడుగుతారు, కానీ ఎవరు తనకి సహాయం చేయరు. అప్పుడే ఒక పెద్ద కారులో ఒక బిజినెస్ మ్యాన్ దిగడాన్ని వీరన్ గమనిస్తాడు. వీరన్కి ఆ వ్యక్తి ఒక పెద్ద హోప్లా కనిపించాడు. వెంటనే అతని కాళ్ళ మీద పడి తన చెల్లిని చూపిస్తూ ఉంటాడు. అయ్యా అయ్యా, నా పాపకి బాగోలేదు, ఇది నా చెల్లి, దీని హెల్త్ పాడైపోయింది, దయచేసి దీన్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళండి, దయచేసి దీన్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళండి అని గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటాడు. ఆ వ్యక్తి ఏదో బిజినెస్ పనిలో ఉన్నాడు. తనను కాళ్ళతో నెట్టుతూ ఉంటాడు, ఒరే నన్ను వదులు, నాకు పనుంది అని. కానీ వీరన్ అసలు వదలడు. దయచేసి నా చెల్లిని చూడండి, దానికి ఏదో అయింది అని బాధపడుతూ ఉంటాడు. దాంతో ఆ వ్యక్తి ఆ పాపని పట్టుకున్న వెంటనే అవునే ఈ పాపకి ఒంట్లో బాగాలేదు అని భావించి వెంట పరస్ తీస్తాడు. కానీ పరస్లో కావాల్సినంత డబ్బు ఉండదు. దాంతో ఆగు ఒక్క నిమిషం అంటూ చెక్ రాసి 50,000కు తనకి ఇస్తాడు. ఇగో ఈ పక్కనే బ్యాంక్ ఉంది, అక్కడికి వెళ్ళి నువ్వు డబ్బులు తెచ్చుకో అంటూ తనకి చెక్ రాసిస్తాడు. దాంతో వీరన్ చాలా అంటే చాలా సంతోషపడతాడు. తను ఆ చెక్ను తీసుకుని బ్యాంక్కి వెళ్తూ ఉంటాడు. దారి మధ్యలో చాలా అంటే చాలా కోరికలు. నేను ఈరోజు చాలా అన్నం తినాలి, పాపకి చాలా పాలు పట్టించాలి, పాపని ఫస్ట్ హాస్పిటల్లో తీసుకువెళ్ళాలి, అలానే ఒక చిన్న గదిని రెంట్కి తీసుకోవాలి అంటూ ఎంతో సంతోషంగా తను పరిగెట్టుకుంటూ బ్యాంక్కి వెళ్తాడు.
బ్యాంక్కి చేరుకున్న వీరన్కి ఏం చేయాలో తెలియలేదు. ఎందుకంటే బ్యాంక్లో ఉన్న వాళ్ళందరూ వీరన్నే చూస్తున్నారు. ఎవరు వీడు, అసలు డ్రెస్సింగ్ సెన్సే లేదు, అలా వచ్చేస్తున్నాడు, ఛా వాడి దగ్గర ఏదో బ్యాడ్ స్మెల్ వస్తుంది అంటూ అందరూ మాట్లాడుకుంటూ ముక్కులు మూసుకుంటూ ఉంటారు. కానీ వీరన్ అవేమీ పట్టించుకోడు. వెంటనే అతను తన దగ్గర ఉన్న చెక్ను తీసుకుని పరిగెట్టుకుంటూ వెళ్ళి ఒక కౌంటర్ దగ్గర ఆగుతాడు. అతను ఆ చెక్ని ఆ వ్యక్తికి ఇస్తాడు. ఆ వ్యక్తి ఇలా అంటాడు, నీ దగ్గర ఈ చెక్కా? ఈ చెక్ నిజమైనదా నకిలీదా? అసలు నీకు ఎవరు ఈ చెక్ ఇచ్చారు అంటూ చాలా అంటే చాలా కోపంగా వీరన్ భయపడే విధంగా మాట్లాడుతూ ఉంటాడు. దాంతో వీరన్ ఇలా అంటాడు, లేదు సార్, ఇది నాకు ఒకసారి ఇచ్చారు, ఇది నాదే, నేను దొంగతనం చేయలేదు అంటూ బాధపడతాడు. కానీ అక్కడ వాళ్ళు ఎవరు వీరన్ మాటలు వినరు. ఆ వ్యక్తి వెంటనే బ్యాంక్ మేనేజర్ని పిలుస్తాడు, అలానే గార్డ్స్ని కూడా. కనీసం ఆ చెక్ని చెక్ చేయకుండా అతనిని అవమానిస్తూ ఉంటారు. నువ్వు దొంగతనం చేసావు కదా అంటూ బ్యాంక్ మేనేజర్ వచ్చి వీరన్ని భయపెడుతూ పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తుంది. పోలీసులు వెంటనే అక్కడికి చేరుకుంటారు. బ్యాంక్ మేనేజర్ మాత్రం వీరన్ మీద అరుస్తూనే ఉంటాడు. నువ్వు నిజం చెప్పు, నా బ్యాంక్ యొక్క పరువు పోతుంది, ఇండియాలో నెంబర్ 1 బ్యాంక్ నాది, నువ్వు ఇది దొంగతనంగానే తెచ్చావు కదా అంటూ వాడి మీద అరుస్తూ ఉంటాడు. కానీ అప్పటికే పోలీసులు చేరుకోవడంతో వీరన్ పోలీసులైనా తనకి హోప్ ఇస్తారు అని భావించి వెంటనే వెళ్ళి వాళ్ళ కాళ్ళ మీద పడతాడు. అయితే ఆ పోలీసు మాత్రం ఏమాత్రం కనికరించడు. నేను ఒక పెద్ద దొంగనే పట్టుకున్నాను అనుకున్నట్లుగా తను గుండెలు పైకి పెట్టుకుని మరీ వీరన్ని అరుస్తూ ఉంటాడు. చెప్పరా, నువ్వు నిజం చెప్పు, వీడి ఫేస్ చూస్తుంటేనే తెలిసిపోతుంది వీడు ఒక దొంగ అని. ఆ పాప ఎవర్రా, ఆ పాపని ఎక్కడి నుంచి తెచ్చావు నువ్వు అంటూ అరుస్తూ ఉంటాడు. దాంతో వీరన్, నా చెల్లి సార్, నా చెల్లికి ఒంట్లో బాగోలేదు, దయచేసి నేను చెప్పేది వినండి అంటూ అరుస్తూ ఉంటాడు. కానీ ఏమాత్రం పోలీసులు తన యొక్క బాధని పట్టించుకోరు. ఒక్క మాటే అంటూ ఉంటారు, నువ్వు తప్పు చేసావు, నువ్వు దొంగతనం చేసి మరలా ఇక్కడికే వచ్చావా అంటూ అరుస్తూ ఉంటారు. దాంతో వీరన్ చాలా అంటే చాలా భయపడిపోతారు. అక్కడ ఉన్న ప్రజలందరూ దీన్ని వీడియో చేస్తారు. వెంటనే లైవ్ కూడా పెడతా ఉంటారు. చాలామంది ఆ బ్యాంక్కి చేరుకుంటారు. ఈ అబ్బాయి ఎవరు ఇంతలా చేస్తున్నాడు, వీడు దొంగ అనుకుంటూ అందరూ కొంతమంది వీరని సపోర్ట్ చేస్తే కొంతమంది బ్యాంక్ వాళ్ళని సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఆ వీడియో చాలా అంటే చాలా వైరల్ అయిపోతూ ఉంటుంది. కానీ వీరన్ మాత్రం ఒకటే చెప్తూ ఉంటాడు, నాకు ఇది ఒక వ్యక్తి ఇచ్చాడు, నా చెల్లికి బాగోలేదు అని. కానీ ఆ బ్యాంక్ సిబ్బంది మాత్రం అసలు వినరు, అలానే పోలీసులు కూడా. అయితే పోలీసుల్లో ఒక వ్యక్తి వచ్చి ఇలా అంటాడు, సరే నిన్ను ఇప్పుడు నేను జైలుకి తీసుకెళ్తాను, ఆ పాపని ఇటు ఇవ్వు అని. అంతే, వీరన్ చాలా అంటే చాలా గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంటాడు. నా చెల్లెని నా దగ్గర నుంచి దూరం చేయొద్దు, మా అమ్మా నాన్న యాక్సిడెంట్లో చనిపోయారు, దీనికి నేనే ఉన్నాను అంటూ గట్టి గట్టిగా ఏడుస్తారు. కావలిస్తే మీరు ఇది తీసేసుకోండి, నేను వెళ్ళిపోతాను అని గట్టిగా అరుచుకుంటూ పరిగెడుతూ ఉంటే ఒక పోలీస్ ఆఫీసర్ తన్ని పట్టుకుని మళ్ళీ లాక్కుని తీసుకువస్తాడు. చంటి పిల్లాడు అన్న కనికరం కూడా వాళ్లకు లేకుండా పోయింది.
నలుగురు ఒక మాట చెప్తుంటే వీళ్ళు పోలీసులు కదా, వీళ్ళ బుద్ధి వీళ్ళకు ఉండాలి, కానీ వాళ్ళతోనే వీళ్ళు వెళ్తున్నారు, వాళ్ళు అలా అంటున్నారంటే ఇదే నిజమై ఉంటుంది అని వాళ్ళు భావిస్తున్నారు. అప్పుడే ప్రజల్లోంచి ఒక మహిళా ఆఫీసర్ బయటికి వస్తుంది. వచ్చి బ్యాంక్లోకి వెళ్తుంది. బ్యాంక్లోకి వెళ్ళి ఇలా అంటుంది ఆ బాబుని దగ్గరకు తీసుకుని, బాబు ఈ చెక్ నీకు ఎవరిచ్చారు నాన్న అని. అప్పుడు ఆ బాబు ఇలా అంటాడు, నా చెల్లి ఒంట్లో బాగోలేదు మేడం, నాకు ఒకసారి ఇచ్చారు, తన దగ్గర డబ్బులు లేవు, తను నాకు చెక్ రాసి ఇచ్చి ఇక్కడ బ్యాంక్ ఉంది అని చెప్పారు, కానీ నేను ఎప్పటి నుంచో చెప్తున్నా సరే ఈ సార్ వాళ్ళు నా మాట వినడం లేదు అంటూ ఏడుస్తాడు. దాంతో ఆ తల్లి మనసు కరిగిపోతుంది. అక్కడ ఉన్న కానిస్టేబుల్ అందరూ వెంటనే ఆమెకి సెల్యూట్ చేస్తారు. ఆమె ఎవరో కాదు, ఒక మహిళా ఆఫీసర్. అక్కడున్న బ్యాంక్ సిబ్బంది మరియు పోలీసులతో ఇలా అంటుంది, వాడు దొంగ అనుకుంటున్నారు కదా, వాడి కళ్ళలో నిజాయితీ మీకు తెలియడం లేదా? ఇంతమంది ఒకే మాట అంటుంటే పోలీసులైనా మీరు కనీసం చార్జ్ చేయాలి కదా, మీరు ఆ మాత్రం కూడా చేయకుండా వాళ్ళతోనే మాట్లాడుతున్నారా అంటూ కోపంగా వెంటనే ఈ చెక్ నిజమైందా కాదా చెక్ చేయండి అంటూ అంటుంది. దాంతో అక్కడున్న బ్యాంక్ సిబ్బంది ఒకళ్ళు చెక్ని తీసుకుని చెక్ చేస్తారు. దాంతో అది నిజమని తేలుతుంది. దాంతో ఆ మహిళా ఆఫీసర్కి చాలా అంటే చాలా కోపం వస్తుంది. మీరు ఇంత బుద్ధిహీనులా, చదువుకున్నారు కదా, ఎన్ని కేసులు చూసి ఉండరు, ఒక చంటి పిల్లాన్ని ఇంత అన్యాయంగా, పైగా ఆ చంటి పిల్లని చూసినా సరే మీ మనసు కరగలేదా అంటూ కోపంగా అరుస్తుంది. వీరన్న తన చెల్లిని వెంటనే హాస్పిటల్కు తరలిస్తుంది. హాస్పిటల్కి తీసుకువెళ్ళి ఆ పాపని చెక్ చేయించి ఒక ఆర్ఫనైజ్లో ఆ పిల్లల్ని ఉంచుతుంది. పోలీసులు మూర్ఖంగా వ్యవహరించారు అని వాళ్ళను సస్పెండ్ చేస్తుంది. అలానే ఆ బ్యాంక్ అధికారిపై కేసు వేస్తుంది. ఎందుకంటే ఆ చంటి పిల్లాన్ని అంత అన్యాయంగా హింసించారు కాబట్టి. ఆ మహిళా ఆఫీసరే వీరన్ని చదివిస్తూ ఆ చంటి పాప యొక్క మంచి చెడులు చూసుకుంటుంది. ఒకవేళ ఆ మహిళా ఆఫీసర్ రాకపోతే వీరన్ పరిస్థితి ఏంటి తలుచుకుంటేనే భయం వేస్తుంది. ఫైనల్లీ ఇది ఫ్రెండ్స్ ఈరోజు స్టోరీ. ఎలా ఉంది? నచ్చిందా? అయితే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి.